కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్తో కారు పార్టీ ఖాళీ అవుతోంది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఒక్కొక్కరుగా జంప్ అయిపోతున్నారు. అసెంబ్లీ మండలిలో బలం పెంచుకునేందుకు పార్టీ ఫిరాయింపును ప్రోత్సహిస్తుందా అంటే ప్రస్తుతం తెలంగాణ రాజకీయ పరిస్థితులు చూస్తే అవుననే సమాధానం వస్తోంది. ఇప్పటికే కొంతమంది నేతలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. వారి బాటలోనే మరికొంతమంది పయనిస్తారనే టాక్ ఉంది. ఇంకా ఎవరెవరు కాంగ్రెస్లోకి వస్తారనే విషయం తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్తో బీఆర్ఎస్ బేజారవుతోంది. కారులో షికారు చేసేందుకు నేతలు ఇష్టపడడం లేదు. ఎవరి దారి వాళ్లు చూసుకుంటున్నారు. వద్దని వారించినా వినిపించుకోవడం లేదు. రేవంత్ రెడ్డి డోర్స్ ఓపెన్ చేయడంతో బీఆర్ఎస్ మొత్తం ఖాళీ అవుతోంది. ఫస్ట్ ఇన్నింగ్స్లో తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, దానం నాగేందర్ లాంటి వాళ్లు జాయిన్ అయ్యారు. సెకండ్ ఇన్నింగ్స్లో సంజయ్, కాలె యాదయ్య, పోచారం శ్రీనివాస్ రెడ్డిలు వచ్చారు. ఎమ్మెల్యే ఎన్నికలకి ముందు ఇద్దరు ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో చేరితే తాజాగా ఒకేసారి సీఎం రేవంత్ రెడ్డి ఆరుగురు ఎమ్మెల్సీలకు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అసెంబ్లీ సమావేశాల లోపు పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు జాయిన్ అవుతారంటున్నారు కాంగ్రెస్ నేతలు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు. కాంగ్రెస్ అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల గెలుపుతో అధికారంలోకొచ్చింది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే కార్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఇటీవల జరిగిన బైపోల్స్లోనూ హస్తం హవా కొనసాగింది. దీంతో కాంగ్రెస్ ఎమ్మెల్యేల సంఖ్య అరవై ఐదుకు పెరిగింది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్లో ఆరు మంది ఎమ్మెల్యేలు జాయిన్ అయ్యారు. దీంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య ముప్పై రెండుకు చేరింది. మండలిలో ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్సీల కాను ఎనిమిది మంది కాంగ్రెస్లో చేరారు. మండలిలో ఇరవై ఒక్కటి అయ్యింది. కాంగ్రెస్కి మండలిలో నాలుగుకున్న సంఖ్య ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు చేరడంతో మండలిలో కాంగ్రెస్ బలం పన్నెండుకు చేరింది. ప్రస్తుతం అసెంబ్లీలో డెబ్బై మంది ఎమ్మెల్యేలుండగా మండలిలో కాంగ్రెస్కు బలం పన్నెండుకు చేరింది. సీఎం రేవంత్ రెడ్డి ఫోకస్ మొత్తం ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, గ్రేటర్ హైదరాబాద్ పైనే పెట్టారు. ఈ మూడు ప్రాంతాల్లో పార్టీని పటిష్టం చేసేందుకు చేరికలు అనివార్యమని భావించారు. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా పోచారం ఇంటికి వెళ్లి పార్టీలోకి చేర్చుకోవడంతో చేరికలపై కాంగ్రెస్ ఎంత ఫోకస్ పెట్టిందో అని అర్థం చేసుకోవచ్చు. పార్టీలో చేరాలనుకునే ఎమ్మెల్సీలు జానారెడ్డిని సంప్రదిస్తున్నట్లు పార్టీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అయితే మండలిలో కాంగ్రెస్కి బలం లేకపోవడంతో మండలిలో సగానికి పైగా ఎమ్మెల్సీలను జాయిన్ చేసుకోవాలని భావిస్తున్నారు. ఇప్పటికే మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకు అమిత్ రెడ్డి కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. ఇలా అసెంబ్లీ సమావేశాల లోపు పెద్ద ఎత్తున ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో జాయిన్ అవుతారని సమాచారం. ఎమ్మెల్సీలతో మంత్రులు మంతనాలు జరుపుతున్నట్లు తెలుస్తోంది.
ఇటీవల ఎమ్మెల్యే దానం నాగేందర్ చేసిన కామెంట్స్ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. తలసాని, మాగంటి గోపినాథ్, అరికెపూడి గాంధీతో పాటు పలువురు బీఆర్ఎస్ నేతలంతా కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. హరీష్ రావు మాత్రం వారందరినీ బీజేపీలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారని దానం చేసిన వ్యాఖ్యలు పెను దుమారం రేపుతున్నాయి. ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున కాంగ్రెస్లోకి చేరేందుకు మొగ్గు చూపుతున్నారన్నారు దానం. దీంతో గ్రేటర్లో చేరికలు ముమ్మరమయ్యే అవకాశం ఉందనే చర్చ గాంధీభవన్ వర్గాల్లో నడుస్తోంది. గతంలో కేసీఆర్ ఫార్ములానే ఇప్పుడు రేవంత్ రెడ్డి అమలు చేస్తున్నారనే టాక్ నడుస్తోంది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కేసీఆర్ తన పార్టీలో చేర్చుకున్నట్లే ఇప్పుడు రేవంత్ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకుని సంఖ్యాపరంగా బలపడాలని చూస్తున్నారంట. పలు జిల్లాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో రావడాన్ని కార్యకర్తలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్టు తెలుస్తోంది. వారి కార్యకర్తలు వ్యతిరేకిస్తూ నిరసనలు తెలియజేస్తున్నారు. అయినా సీఎం రేవంత్ రెడ్డి మాత్రం వచ్చేవారికి గ్రాండ్ welcome చెబుతున్నారు.